Hi everyone, welcome back to Paruveera Lifestyle. నా పేరు పార్వతి. మనం రోజంతా యాక్టివ్గా ఉండాలి అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఈ విధంగా తీసుకోండి. ముందుగా మనం డైలీ మార్నింగ్ లేచినప్పుడు బ్రష్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే తీసుకోవాలి, ఒక గ్లాస్ అలా. చూడండి, మా టెర్రస్ గార్డెన్లో కొన్ని రోజ్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. వాటిని హార్వెస్ట్ చేసి నేను కిచెన్లో ఒక బాటిల్ అయితే పెడతాను. చూడడానికి చాలా బాగుంటాయి. నేను గ్యాస్ మీద వాటర్ పెట్టొచ్చాను హీట్ అవ్వడానికి. ఈ విధంగా కిచెన్లో బాటిల్ అయితే రోజ్ ఫ్లవర్స్ పెట్టుకుంటే చూడడానికి అయితే చాలా అందంగా ఉంటుంది. వాటర్ అయితే హీట్ అయింది. మనం హాట్ వాటర్ని తీసుకునేటప్పుడు కొంచెం గోరువెచ్చగా తీసుకోవాలి, మరి వేడివేడిగా తీసుకోకూడదు. 1 గ్లాస్ అలా తీసుకుంటే సరిపోతుంది. కావాలంటే 2 గ్లాసెస్ కూడా తీసుకోవచ్చు. అంటే కొందరికి మార్నింగ్ లేవడంతో వాటర్ తాగితే కొందరికి వామిటింగ్ లాగా వస్తుంది. కాబట్టి కొంచెం ఎర్లీగా లేచినప్పుడు ఎర్లీగా తాగితే వామిటింగ్ ఏం రాకుండా ఉంటుంది. వాటర్ తాగేసి నేను వెజిటేబుల్ జ్యూస్ చేసుకుందామని మా గార్డెన్లో కొన్ని దానిమ్మకాయలు అయితే వచ్చాయి. డైలీ వన్ అలా హార్వెస్ట్ చేస్తాను. సైజ్ అయితే చిన్నగా ఉంటాయి, కాకపోతే లోపల సీడ్స్ అయితే మంచిగా రెడ్గా వచ్చాయి చూడండి. అలాగే గోరువెచ్చని నీళ్ళు తాగేశాక లెమన్ అలాగే తేనె కలుపుకొని గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగితే డే అంతా యాక్టివ్గా అనిపిస్తుంది మనకైతే. అలాగే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే మరి చూడండి, కొన్ని మొలకెత్తిన గింజలు, అలాగే ఆరెంజ్, అలాగే వెజిటేబుల్ జ్యూస్, కొన్ని dry fruits, pumpkin seeds, walnut, పిస్తా, అలాగే కొన్ని నానబెట్టిన చింతగింజలు, అలాగే 2 బాదం పప్పులు, అలాగే కొన్ని ఖర్జూరాలు. ఇవి తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి అయితే. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది.
బ్రేక్ఫాస్ట్ అయిపోవడంతోనే నేను లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ ఏంటంటే ఈరోజు పాలకూర పప్పు అలాగే జీరా రైస్. చూడండి, పాలకూరను మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఈ పాలకూరను అయితే ఇలా వాటర్లో 2-3 టైమ్స్ అలా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసేసుకోవాలి పాలకూరను. అలాగే ఈ పప్పులో పాలకూర పచ్చిమిర్చిలు కొన్ని తీసుకోవాలి. నేనైతే కందిపప్పు తీసుకుంటున్నాను పాలకూర పప్పుకి. ఈ విధంగా వీటిని వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం డైలీ మన ఫుడ్లో అయితే ఆకుకూరలు ఉండేలా చూసుకోవాలి. నేనైతే దాదాపు పప్పు అలాగే ఏదైనా ఒక ఆకుకూరనైతే యాడ్ చేసుకుంటాను. ఈరోజైతే నేను పాలకూర పప్పు చేస్తున్నాను. అలాగే లంచ్కి రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. రైస్ అలా 2-3 టైమ్స్ అలా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. రైస్ కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఈ నీళ్ళని నేను మొక్కలకైతే ఇస్తాను. మనం ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూరనైతే చిన్నగా కట్ చేసుకోవాలి మనం పాలకూర పప్పు వండుకోవడానికి. పాలకూర అలాగే కొన్ని ఆనియన్స్ని కూడా కట్ చేసుకోవాలి. పాలకూర పప్పులో ఆనియన్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి నేను కట్ చేయకుండా వేస్తున్నాను. కట్ చేయకుండా ఈ విధంగా రోల్లో నూరుకుంటున్నాను. పచ్చిమిర్చి అలాగే కొన్ని జీలకర్ర అలాగే కొన్ని వెల్లుల్లి,
Half tablespoon salt.
వీటన్నిటిని వేసుకొని నూరుకోవాలి. పప్పు అయితే చాలా టేస్ట్ వస్తుంది ఈ విధంగా మనం పచ్చిమిర్చిని ఈ విధంగా నూరుకొని వేసుకుంటే.
అది కూడా మెత్తగా నూరుకోకూడదు, కచ్చపచ్చగా నూరుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కచ్చపచ్చగా నూరుకొని ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. పప్పును ఈ విధంగా తీసుకొని వాష్ చేసేసుకోవాలి. పప్పులో ప్రోటీన్స్ ఉంటాయి, అలాగే పాలకూరలో కొన్ని విటమిన్స్ కూడా ఉంటాయి. డైలీ ఒక ఆకుకూర తీసుకోవాలి. మెంతి కూర అయినా పర్లేదు, తోటకూర అయినా, పాలకూర అయినా, చుక్కకూర అయినా ఏదో ఒక ఆకుకూర అయితే తీసుకోవాలి. ఈ విధంగా మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆకుకూరలను వేసుకోవాలి. అలాగే పప్పులో మనం నూరుకున్నాం కదా పచ్చిమిర్చి కచ్చపచ్చగా, దాన్ని కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువగా కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పు. అలాగే ఈ విధంగా వాటర్ పోసేసుకొని ఈ విధంగా మూత పెట్టేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టేసేయాలి. కుక్కర్ని గ్యాస్ మీద పెట్టేసి గ్యాస్ ఆన్ చేసేయాలి. అలాగే లంచ్కి నేను ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నాను. ఇవి నాటు ఎగ్స్. అలాగే లంచ్కి జీరా రైస్. ఇవి ఉడికేలోపు నేనైతే మిల్క్ తాగడానికి మిల్క్లో బెల్లం కలుపుకుంటున్నాను. నా హస్బెండ్కి అలాగే నాకు. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఈ విధంగా పాలు తీసుకోవాలి. పాలు తాగడం అయిపోవడంతోనే మా టెర్రస్ గార్డెన్లో పాలకూర పప్పు పోపు పెట్టుకోవడానికని నేను కొన్ని
కొన్ని కరివేపాకు ఆకులను
హార్వెస్ట్ చేశాను, కరివేపాకు హార్వెస్ట్ చేశాను. పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు కుక్కర్ మూత తీసేసి మనం పప్పునైతే ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, పప్పు చాలా బాగా ఉడికింది కదా.
పప్పు మంచిగా మెత్తగా ఉడికింది చూడండి. ఈ పప్పు ఇంకా టేస్ట్ రావాలంటే మనం కొంచెం వాటర్ కంటే ఈ విధంగా చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. పాలకూర పప్పును పోపు పెట్టుకోవడానికి నేను అయితే కడాయి పెట్టేసుకున్నాను. కడాయి హీట్ అయ్యాక మనం కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి పోపు పెట్టుకోవడానికి. ముందుగా ఆయిల్లో ఎండుమిర్చి, అలాగే లైట్గా దంచుకున్న వెల్లుల్లి, అలాగే కొన్ని మెంతులు, అలాగే జీలకర్ర, ఆవాలు, చిటికెడంతా ఇంగువ, అలాగే కరివేపాకు వేసి లైట్గా వేగాక ఈ విధంగా పప్పునైతే పోపు పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈరోజు మా లంచ్ అయితే ఇది జీరా రైస్, అలాగే కర్డ్లో 1 టేబుల్ స్పూన్ అవిసె గింజల పొడి, పాలకూర పప్పు, అలాగే మామిడికాయ పచ్చడి. ఇది రీసెంట్గానే పెట్టాను, 3 డేస్ అవుతుంది మామిడికాయ పచ్చడి పెట్టి. అలాగే 2 టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి. మనం నెయ్యి డైలీ 1 స్పూన్ తీసుకోవాలి, చాలా మంచిది హెల్త్కి. అలాగే ఉడకబెట్టుకున్న నాటు ఎగ్స్. చూడండి, ఇది మా లంచ్ ఈరోజు. మేమైతే లంచ్ ఈరోజు పాలకూర పప్పు ఈ విధంగా చేసుకుని లంచ్ అయితే చేసాము.
నా హస్బెండ్ అంటున్నారు, ఈరోజు లంచ్ చాలా బాగుంది, పాలకూర పప్పు కూడా చాలా టేస్టీగా ఉంది అంటున్నారు.
లంచ్ అయినా డిన్నర్ అయినా ఈ విధంగా కింద కూర్చొని తింటే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఈవినింగ్ డిన్నర్ కోసమని నేను కొన్ని స్వీట్ పొటాటోస్ తీసుకున్నాను. వాటిని వాష్ చేసేసి స్వీట్ పొటాటోకి కార్నర్ సైడ్ మొత్తం కొంచెం మట్టిలాగా ఉంటుంది కదా, చిన్నగా తీసేసేయాలి వాటిని చాకుతో ఈ విధంగా.
స్వీట్ పొటాటోని నేను డైరెక్ట్గా బాయిల్ చేయకుండా ఆవిరి మీద ఉడికిస్తున్నాను. చూడండి, మనం మిక్సర్ చేసుకునే అది గిన్నె ఉంటుంది కదా, అందులో ఈ విధంగా వేసుకోవాలి స్వీట్ కార్న్ అలాగే స్వీట్ పొటాటోస్. చూడండి, కింద గిన్నెలో వాటర్ వేసుకోవాలి. పైన ఈ విధంగా గిన్నెని ఈ విధంగా పెట్టేసుకొని పైన ప్లేట్ పెట్టుకోవాలి. స్వీట్ పొటాటోస్ అయితే చాలా బాగా ఉడుకుతాయి, ఆవిరి మీదనే చాలా బాగా ఉడుకుతాయి. ఈ విధంగా పెట్టేసి గ్యాస్ ఆన్ చేసుకోవాలి. అలాగే 5 o'clockకి అలా మేము స్నాక్స్ తీసుకున్నాము. స్నాక్స్ ఏంటంటే యాపిల్స్ అలాగే జామకాయలు. యాపిల్ అండ్ జామకాయలను వాష్ చేసేసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే గ్రీన్ టీ తీసుకున్నాము. స్నాక్స్ తినేసి గ్రీన్ టీ తాగుదామని గ్రీన్ టీ కూడా చేశాను. కొన్ని యాపిల్స్ అలాగే కొన్ని జామకాయలు అలాగే గ్రీన్ టీ. స్నాక్స్ తినేసి మేము గ్రీన్ టీ తాగాము. టీవీ చూసుకుంటూ స్నాక్స్ తిన్నాము, అలాగే గ్రీన్ టీ కూడా తాగాము. ఈ విధంగా హెల్తీగా మీరు కూడా ఫాలో అవ్వండి బ్రేక్ఫాస్ట్, లంచ్ అలాగే dinner.
Sweet corn and sweet potatoes boil అయ్యాయా లేదా అని ఒకసారి మూత తీసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి.
స్వీట్ కార్న్స్ అయితే కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. అదే స్వీట్ పొటాటోస్ అయితే తొందరగా ఆవిరి మీద ఉడికాయి చూడండి. అందుకే నేను ముందుగా ఉడికిన స్వీట్ పొటాటోస్ని అయితే తీసేసుకుంటున్నాను ఒక ప్లేట్లో.
స్వీట్ పొటాటోస్ని తీసేసి స్వీట్ కార్న్ని ఓ 5 మినిట్స్ అలా బాయిల్ చేశాను.
ఈ విధంగా ఆవిరి మీద ఉడికించుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది.
ఈరోజు మా డిన్నర్ అయితే sweet corn and sweet potatoes. మీరు కూడా ఈ విధంగా హెల్తీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియోను చూసి యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అలాగే కామెంట్ చేయండి.